కంటికి ఇంపుగా, మనసుకు హాయిగా, కడుపు నిండుగా ఉండే ఎంతో కమ్మనైన పచ్చి దోసకాయల పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. పక్కా పల్లెటూరు స్టైల్ అండి. మాది పల్లెటూరు కాబట్టి పల్లెటూరులో ఎలా చేస్తారు, టేస్ట్ ఎలా ఉంటుందో ఏమని మీరు అస్సలు బాధపడక్కర్లేదు. ఒక్కసారి చేసుకొని తింటే మీకే అర్థమవుతుంది దాని టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటని. వీడియో చూస్తే సరిపోదు కదండి, తప్పకుండా చేసుకొని తిని చూసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన ముందు మంచి దోసకాయలు తీసుకోండి. పచ్చిగా ఉండాలండి, పండిన దోసకాయలు అయితే అస్సలు పనికిరావు పచ్చడికి. వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చెక్కు తీసుకోవాలండి. కొన్ని పచ్చళ్ళకి చెక్కుతో వేస్తారు, కొన్ని పచ్చళ్ళకి చెక్కు తీసి వేసుకుంటారు. నేనైతే చెక్కు తీసి వేసుకుంటాను ఈ పచ్చడికి. విత్తనాలు కూడా అలాగే ఉంచాలండి. సీడ్స్ అనేవి తీయకూడదు. ఈ పచ్చడికి మెయిన్ విత్తనాలు ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పచ్చడి కోసం చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. మా ఇంట్లో మాత్రం ఎన్ని కూరలు ఉన్నా కానీ పచ్చడి కంపల్సరీ ఉండాల్సిందే. అందుకని నేను ఎక్కువగా రోటి పచ్చళ్ళు అనేవి చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ తరం వాళ్ళకి రోటి పచ్చళ్ళు అంటే తెలియదు, వాటి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. అందుకని చెప్పేసి నేనైతే రోటి పచ్చళ్ళని ఇష్టంగా చేయటం అనేది ప్రారంభించాను. అందుకని మీకు కూడా చూపిద్దామని చెప్పి, మీరు కూడా చేసుకొని ఆస్వాదిస్తారు కదా టేస్ట్ని, అందుకని చూపించేస్తున్నాను. ఈ విధంగా అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని తర్వాత ప్రాసెస్ ఏంటో మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేశారనుకోండి మీకు అర్థం కాదు కదా. నేనైతే పచ్చళ్ళని రోట్లో నూరుతున్నాను. మీరు కూడా రోట్లో వీలైనంత వరకు రోట్లో నూరుకోండి. మిక్సీలో వేసుకుంటే అసలు టేస్ట్ అనేది దోసకాయ పచ్చడి అయితే అస్సలు టేస్ట్ బాగోదు మిక్సీలో వేసుకుంటే, రోట్లోనే వేసుకోండి. తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ వేసుకోండి. నేనైతే ఎక్కువే వేసుకుంటాను. ఎందుకంటే పచ్చడి స్పైసీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మీరు కూడా ఇలాగే వేసుకోండి. నేను ఒక 10, 15 పచ్చిమిర్చి దాకా వేశాను. ఆ పచ్చిమిర్చి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత దాంట్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలే మెయిన్ టేస్ట్. పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది పచ్చడి టేస్ట్ అనేది. ఇవి బాగా దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మాడిపోకుండా దగ్గరే ఉండి వేయించుకోండి. ఆ తర్వాత వేగించుకున్నవి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఎందుకంటే రోట్లో వేడివేడిగా వేసి దంచకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం దంచుకోవాలి. ఈ విధంగా రోలంతా క్లీన్ చేసుకున్న తర్వాత పల్లీలు దంచుకోవాలి ముందు. ఎందుకంటే రెండు కలిపి దంచుకోకూడదు. పల్లీలు అనేవి అంటే తొందరగా దనగవన్నమాట. అందుకని పల్లీలు ముందు దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని దంచుకోవాలి. ఈ విధంగా పల్లీలన్నీ దంచుకోండి, జాగ్రత్తగా దంచుకోండి. కళ్ళలో పడుతుంది, ఎగిరెగిరి పడుతూ ఉంటాయి. చేతిలో అడ్డం పెట్టుకొని దంచుకోండి. ఇలా దంచిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీకు చెప్పడం ఒకటి మర్చిపోయాను, కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. కొద్దిగా లైట్గా నానబెట్టుకొని పచ్చట్లో వేసుకోవడానికి. నేను అది చెప్పటం మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. కొద్దిగా లైట్గా చింతపండు తీసి పక్కన పెట్టి నానబెట్టుకోండి, పచ్చట్లో వేసుకోవాలి కాబట్టి. మీకు ఇలాంటి మంచి మంచి రోడ్డు పచ్చళ్ళ రెసిపీస్ రావాలంటే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే నేను పెడుతూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది ఎత్తుక్కోకుండా.
కొన్ని కొన్ని వంటలనేవి మనం మర్చిపోతున్నామండి. అలా కాకుండా మంచి టేస్ట్ మిస్ కాకుండా ఉండాలి. మనం ఎంతో ఆరోగ్యంగా ఉండాలి. మనము మన వచ్చే తరాలకు మంచి ఆరోగ్య రెసిపీస్ ఇవ్వాలి అంటే మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మనం కూడా మంచి మంచి రెసిపీస్ అనేవి చేసుకొని తింటూ ఉండాలి. కాబట్టి నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం హెల్తీ రెసిపీస్ కూడా నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి, మనకి పల్లీలు మెదిగిపోయిన తర్వాత చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా బాగా మెదిగిపోయిన తర్వాత సాల్టు, ఎల్లిగడ్డలు ఒక 5, 6 వేసుకొని దంచుకోవాలి. మనం ఎల్లిగడ్డలు వేసేటప్పుడు తినాలి అన్నంత ఫ్లేవర్ అనేది వచ్చేస్తుందనమాట. తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసుకొని జాగ్రత్తగా కళ్ళల్లో పడకుండా దంచుకోండి. ఎందుకంటే కళ్ళల్లో పడుతూ ఉంటాయి అన్నమాట ఇవి. నాకంటే అలవాటే కాబట్టి నేను దంచేసుకుంటాను. మీకు అలవాటు ఉండదు కాబట్టి చిన్నగా దంచుకోండి. రుబ్బినట్టుగా అనండి. బాగా మెదగిపోకూడదండి. దోసకాయ ముక్కలు అనేవి కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ సూపర్ ఉంటది. కొంతమంది మెత్తగా రుబ్బుతూ ఉంటారు. అస్సలు బాగోదు టేస్ట్ అనేది. నాకైతే అస్సలు నచ్చదు. ఇలా కచ్చా పచ్చాగా ముక్కలు ముక్కలుగా ఉంటేనే తినేటప్పుడు నోటికి తగులుతూ ఎంతో కమ్మగా బావుంటది టేస్ట్ అనేది. ఇలా కిందకి పైకి ఒకసారి అన్న తర్వాత మళ్ళీ ఒకసారి దంచేసుకొని పచ్చడి అయిపోయిన తర్వాత మనము గిన్నెలో తోడేసుకొని దీనికి తాలింపు వేయాల్సిన అవసరం లేదండి. కొన్ని పచ్చళ్ళకి తాలింపు వేస్తే టేస్ట్ ఉంటది. కొన్ని పచ్చళ్ళకి వేయకపోతే టేస్ట్ ఉంటది. దీనికి తాలింపు వేయకపోతేనే టేస్ట్ ఉంటది. అందుకని నేను తాలింపు వేయలేదు. మీరు కూడా తాలింపు అయితే అస్సలు వేసుకోకండి. ఇలాగే వేసుకొని తినండి. తర్వాత వేడి వేడిగా అన్నం పెట్టుకొని పచ్చడి పక్కన పెట్టుకొని కూసింత నెయ్యి తగిలించుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా! అసలు దీని టేస్ట్ చెప్పలేమండి. వర్ణనాతీతం అనమాట. మీరు చేసుకొని తింటే గానీ మీరు ఆ టేస్ట్ అనేది ఆస్వాదించలేరనమాట. మీరు టేస్ట్ చూడాలనుకుంటే తప్పకుండా ఈ పచ్చడి చేసుకొని ఎలా ఉంది, ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉంది, ఏంటి అనేది సూపర్‌గా ఉంటుంది. మీరు వంకలు పెట్టడానికే ఉండదు. పచ్చడి అంత కమ్మగా ఉంటుంది. ఇదేనండి ఇవాళ రెసిపీ అయితే. పచ్చి దోసకాయ పచ్చడి పక్కా పల్లెటూరు స్టైల్‌లో. ఈసారి ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మన ఛానల్‌ని తప్పకుండా ఫాలో చేయండబ్బా! ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నిన్న నిన్న చేశాను నేను ఈ పచ్చడి. నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టెంప్టింగ్‌గా ఉంది. వేడి వేడి అన్నం పెట్టుకోవాల్సిందండి దీనికి. చద్దన్నం కాదు, వేడి వేడిగా పెట్టుకొని పచ్చడి వేసుకొని తినండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని అందరూ మెచ్చుకోవాల్సిందే ఈ పచ్చడి తింటే.